So 2025 new year రాబోతుంది. న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
న్యూ ఇయర్‌కి అంతగా స్పెషల్ ఏం లేదు. కేక్ కట్ చేస్తే అయిపోతది అంతే.
ఓకే, సో 2024లో మీరు ఎలాంటి రెజల్యూషన్స్ తీసుకున్నారు?
రెజల్యూషన్స్ అంటే నేనేం ప్లాన్ చేసుకోలేదు. సో 24లో కూడా అంత ప్లానింగ్స్ ఏం లేవు.
2024వి.
మొత్తం ఫ్లోలో అయిపోతూ ఉంటాయి.
మరి 25కి?
25కి కూడా ఏం లేవు.
ఓకే, సో ఇప్పుడు 24తో కంపేర్ చేస్తే 25 ఇంకా బాగుండబోతుంది అని చెప్పేసి మీరు బిలీవ్ చేస్తున్నారా?
ఆ! ఎందుకంటే 24లో చాలా అనుభవించాం కాబట్టి 25కి వెళ్తే కొంచెం స్ట్రాంగ్‌గా ఉంటాం అని.
ఓకే, సో ఇప్పుడు 25లో సంక్రాంతి సందర్భంగా చాలా ఫిలిమ్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. డాకు మహారాజ్, game changer అలానే సంక్రాంతికి వస్తున్నాం.
అవును.
ఈ మూడు సినిమాస్ లో ఏది బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది అనుకుంటున్నారు?
Game changer.
Game changer. ఎందుకు?
ఎందుకంటే ram charan గారికి ఉన్న క్రేజ్ వల్ల. సో ఫ్యాన్స్ ఇంకా కటౌట్ పెట్టారు. అది మొత్తం చేస్తున్నారు కాబట్టి ఆ సినిమాలో సాంగ్స్ కూడా బాగున్నాయి. సో దాని ప్రకారం నేను హిట్ అవుతది అనుకుంటున్నాను.
సో ఇప్పుడు డైరెక్టర్ బాబీ కొల్లి గారు డాకు మహారాజ్ లో మనకి బాలకృష్ణ గారిని చాలా కొత్తగా చూపించబోతున్నాము అని చెప్పేసి అయితే అంటున్నారు.
అవును.
మరి ఆ ఫిలిం గురించి ఏం చెప్తారు?
అది కూడా హిట్ అయితే అవ్వచ్చు. అది కూడా హిట్ అయితే నాకు ఇంకా చాలా హ్యాపీ.
ఓకే, సో ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం ఒక ట్యాగ్ లైన్ అయితే ఉంది, లైక్ వెంకటేష్ గారు సైలెంట్ గా వచ్చేసి హిట్ కొట్టుకొని వెళ్ళిపోతారు అని చెప్పేసి, దాని గురించి ఏం చెప్తారు?
అవును. అంటే 3 కలిసి హిట్ కొడితే మొత్తం బాగుంటది అనుకుంటున్నా నేను. సో 3 హీరోస్ మంచిగానే యాక్ట్ చేస్తున్నారు. మంచిగానే ఉన్నాయి. మొత్తం సాంగ్స్, యాక్టింగ్ గాని మొత్తం బాగుంది కాబట్టి ఈ పండగకొచ్చే 3 మూవీస్ హిట్ అయితది అనుకుంటున్నా.
సో ఇప్పుడు pushpaతో కంపేర్ చేసుకుంటే pushpa చేసిన రికార్డ్ ని game changer బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారా?
Pushpa రికార్డ్ బ్రేక్ చేసి అనుకోవట్లేదు. ఒకవేళ చేసినా పర్లేదు.
సో ఇప్పుడు 2025లో Jan 10th కి allu arjun గారిని అరెస్ట్ చేయడం పక్కా అని చెప్పేసి అయితే అందరూ అంటున్నారు.
హ్మ్.
allu arjun గారి అరెస్ట్ జరుగుతుందా లేదా?
అహా! జరగదు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన వల్ల ప్రాణం పోలేదు. ఎందుకంటే ఆయన వచ్చింది 9:30కి. సో అది జరిగిందేమో 9:16. తొక్కిసలాట అయినందుకు అది జరిగింది తప్ప allu arjun రావడం వల్ల కాదు. సో ఆయన మీద పగబట్టి ఆయనను అరెస్ట్ చేయాలి అని పగడ్బందీ చేస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి. సో అలా ఆయన అరెస్ట్ చేస్తే ఆయన చేయలేరు.
సో ఇప్పుడు సంక్రాంతికి అయితే 3 ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నాయి. ఒకవేళ ఈ 3 ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్న టైంలోనే పవన్ కళ్యాణ్ గారి సినిమా కూడా ఏదైనా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటే, ఒకవేళ ఉంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతే ఈ మూడు మిగిలిన మూడు బ్లాక్ బస్టర్ హిట్ అవుతాయి అని మీరు అనుకుంటున్నారా?
హ్మ్. ఆ! అవుతాయి. అది అయినా అవ్వకున్నా ఇవి మాత్రం అవుతాయి. సో బాగున్నాయి కాబట్టి అవుతది.
పవన్ కళ్యాణ్ గారి ఫిలిం కూడా రిలీజ్ అయినా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతాయి ఈ 3.
అవుతది. అవుతది.
Okay, thank you.